Phone tapping case Prabhakar రావుకు బిగ్ షాక్. ఏందా బిగ్ షాక్? తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో కీలక నిందితుడైన ప్రభాకర్ రావుకు ప్రోక్లైమ్ నోటీసులు జారీ అయ్యాయి. దీంతో జూన్ ఇరవై ఎనిమిది తేదీ లోపు నాంపల్లి కోర్టులో హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు సహకరించకుండా ప్రభాకర్ రావు అమెరికాకు పారిపోయిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రభాకర్ రావుపై ఇప్పటికే lookout circular and red corner and passport రద్దు సహా అమెరికాలో అక్రమంగా నివాసం ఉంటున్నట్లు పోలీసులు నాంపల్లి కోర్టులో దాఖలు చేసిన పలు పిటిషన్లలో వెల్లడించారు. ఈ క్రమంలోనే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ కావడంతో ప్రకటిత నేరస్తుడి ప్రోక్లైమ్ అఫెండర్గా ప్రకటించాలని కోరుతూ జనవరిలో పిటిషన్ దాఖలు చేశారు. తాజాగా ఈ పిటిషన్ను నాంపల్లి కోర్టు ఆమోదించింది. ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాలకు అనుగుణంగా జూన్ ఇరవై ఎనిమిది తేదీలోగా హాజరు కాకపోతే ఆయనకు సంబంధించిన ఆస్తులను కోర్టు తన ఆధీనంలోకి తీసుకునే అవకాశాలున్నాయి. కోర్టు ఆదేశాల మేరకు ప్రభాకర్ రావు ఆస్తులను పోలీసులు జప్తు చేయనున్నారు. ఈ మేరకు ఈ రోజు ప్రభాకర్ రావు ఇంటికి నోటీసులు అంటించనున్నారు. ఆ తర్వాత బహిరంగంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు విచారణకు హాజరైతే విచారణ కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నది. ఈ ప్రభాకర్ రావుని తీసుకొస్తే ఖచ్చితంగా ఈ కేసు కొలిక్కి వస్తుంది. ఈయన ఇప్పుడు ఏం నేరం చేయలేదు, మాది మేమంతా సక్రమమే అన్నారు. ఎవరు చేపించారు ఈయనతోని? ఈయన చీఫ్, వీళ్ళ చీఫ్. అప్పుడు చీఫ్ ఎవరు? కేసీ మన KCR. KCR చేపించినందుకు ఫోన్ ట్యాపింగ్ చేపించి ఎవరెవరి భార్యాభర్తలయ్యి, సినిమా హీరోయిన్లయ్యి, మళ్ళా సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలవి, అపోజిషన్ వాళ్ళవి అందరి ఫోన్లు ట్యాపింగ్ చేసి జడ్జిలే కూడా చేసారు లాస్ట్కి.
ఆపోజిషన్ వాళ్ళై, వ్యాపారస్తులై, లాస్ట్కి జడ్జిలై కూడా చేసారు.
ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఎవరెవరు ఏం మాట్లాడుకుంటారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, సినిమా ఇండస్ట్రీలో ఉన్నోళ్ళు, మెయిన్ మెయిన్ ప్రొడ్యూసర్లు కావచ్చు, ఎవరెవరైతే ఆస్తి పరులు ఉంటారో వాళ్ళ అందరి ఏమేం చేస్తున్నారు, వాళ్ళు ఏం డీల్ చేసుకుంటున్నారు అనేది కూడా ఫోన్లలో ఇని వీళ్ళు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకున్నారు.
వ్యాపారస్తులై కూడా డబ్బులు వసూలు చేశారు.
మెయిన్ ఈ క్యాండిడేట్ రావాలి, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటపడాలి, ఎవరెవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్లు ఉన్నారో వాళ్ళని తీసుకుపోయి జైలు వేయాలి. నిజంగా ఈ ట్యాపింగ్ కేసు ఇంకా ఎన్ని రోజులు నానుస్తారో అర్థమైతలేదు. నాంతా ఉంది, నాంతా ఉంది, నాంతా ఉంది, దగ్గర దగ్గర ఇప్పటికీ ఒక సంవత్సరం దాటింది అనుకుంటా.
ఒక్క ఒక ఒక విషయం సజ్జన్, అయితే ఒక ప్రెస్ మీట్లో మాజీ ముఖ్యమంత్రి KCR గారు ఒక విషయం చెప్పారు. వాడు ట్యాపింగ్ చేస్తే నాకేమంటే, ట్యాపింగ్ చేస్తే టూపింగ్ చేస్తే నాకేం తెలుసు అన్నాడు. వాస్తవానికి రిటైర్డ్ అయిన ప్రభాకర్ రావు రాధాకిషన్ రావును టాస్క్ ఫోర్స్ డీసీపీగా పెట్టిండు, ఈయన చీఫ్గా ఉన్నాడు. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళందరూ రిటైర్ అయ్యారు. రిటైర్డ్ అయిన తర్వాత టాస్క్ ఫోర్స్ డీసీపీ అంటే హైదరాబాద్లో సిపి తర్వాత పెద్ద పోస్ట్ అది. అసలు నిజంగా చాలా కీలకమైన పోస్టు.
ప్రజలకు చెప్పు.
వాస్తవానికి ఈయన ఎట్లాగూ పోస్టింగ్లోకి వచ్చి రిటైర్డ్ అయిన తర్వాత రాధాకిషన్ రావు ఎట్లా వచ్చిండు, ఫోన్ ట్యాపింగ్ కేసు ఎక్కడ వచ్చింది, నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు సంతకం పెట్టిందే వీళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత టాస్క్ ఫోర్స్ డీసీపీ వచ్చిండా, నాకేం తెలియదు, ఆడవాడు నాకు తెలియదు, వాడు టూపింగ్ చేసిండు ట్యాపింగ్ చేసిండు, నీకు తెలియకుండా ట్యాపింగ్ జరిగిందా?
రిటైర్డ్ అయినాక కూడా పోస్ట్
రిటైర్డ్ అయినాక పోస్టింగ్లకు ఎట్లా వచ్చారు, నువ్వు సంతకం ఫైల్ మీద సంతకం పెట్టిందే పోస్టింగ్లోకి వచ్చిర్రా? ఇది ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి.
మరి
నాకేం తెలియనట్టు మాట్లాడతాడు మళ్ళీ.
మాట్లాడతాడు. ఇది ఇట్లా ఉన్నది.